పాకిస్తాన్కు ఐక్యరాజ్య సమితిలో చుక్క ఎదురైంది. భారత్పై అసత్యాలు చెప్పడం ద్వారా భారత్కు వ్యతిరేక తీర్మానాలు చేయాలని కుట్ర పన్నింది. అయితే అక్కడ ప్రతికూల వాతావరణం ఎదురైంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ pakisthan మధ్య ఉద్రిక్తతలపై ఐక్యరాజ్య సమితి భద్రత మండలిలో అంతర్గత చర్చ జరిగింది. అయితే ఇందులో పాకుకు సభ్య దేశాలు కఠిన ప్రశ్నలు సంధించినట్లు తెలిసింది. పెహల్గాం ఉగ్రదాడిని దృష్టి మళ్లించేందుకు pakisthan కశ్మీర్ అంశాన్ని ప్రస్తావించగా భారత్ గట్టిగా బదులిచ్చింది. సభ్య దేశాలు కూడా పెహల్గాం ఉగ్రదాడిని ముక్త కంఠంతో ఖండించాయి. ఉగ్రదాడికి బాధ్యత ఎవరు వహిస్తారని సభ్య దేశాలు పాకిస్తాన్ను ప్రశ్నించినట్లు తెలిసింది. అలాగే ఉద్రిక్తతలు పెరిగేలా pakisthan వరుసగా క్షిపణి పరీక్షలు నిర్వహించడం పైన నిలదీసినట్లు సమాచారం. ఐరాస సెక్యూరిటీ కౌన్సిల్లోని పదిహేను సభ్య దేశాలలో pakisthan ఒకటి. ఆ దేశం అభ్యంతరణ పైన ఈ సమావేశం జరిగింది. తన సభ్యత్వాన్ని అడ్డు పెట్టుకొని భారత్ వ్యతిరేక తీర్మానం చేయాలని తొలుత భావించి, కానీ ఈ ప్రయత్నాలు బెడిసికొట్టి దానికే ఎదురు క్లాస్ తీసుకొచ్చాయి. దాదాపు గంటన్నర జరిగిన ఈ సమావేశం ఎలాంటి నిర్ణయం, తీర్మానాలు లేకుండానే ముగిసింది. ఐక్యరాజ్య సమితి కూడా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇరు దేశాలు చర్చల ద్వారా శాంతియుత పరిష్కారం తీసుకురావాలని భద్రత మండలి సభ్య దేశాలు పిలుపునిచ్చాయని ఐరాస ప్రతినిధి మహ్మద్ కిలారి వెల్లడించారు. సభ్య దేశాల కఠిన ప్రశ్నలు, బహిరంగంగా అణు బెదిరింపులకు దిగుతున్న పాకిస్తాన్పై చాలా సభ్య దేశాలు ఆందోళన వ్యక్తం చేశాయి. ఇటీవల pakisthan క్షిపణి పరీక్షలు నిర్వహించడాన్ని కూడా ప్రశ్నించాయి. అది ఉద్రిక్తతలు పెంచి ప్రాంతీయ అస్థిరతకు దారితీస్తుందని ఆందోళన వ్యక్తం చేశాయి. అదే సమయంలో భారత్ కుట్ర పన్ని పెహల్గాం తనకు తానే దాడి చేసుకుని పాకుపై నిందలు మోపుతుందన్న వాదనను కూడా సభ్య దేశాలు తోసిపుచ్చాయి. ఉగ్రదాడికి పాల్పడిన వారు జవాబుదారీగా ఉండాలంటూ తేల్చి చెప్పాయి. పెహల్గాం దాడిలో లష్కరే తోయిబా ప్రాంతాన్ని కూడా ఐరాస భద్రతా మండలి సభ్య దేశాలు ప్రశ్నించాయి. అంతేకాకుండా ఉగ్రవాదులు మతం ఆధారంగా అమాయక ప్రజలను చంపడంపై ఆందోళన వ్యక్తం చేశాయి.